శ్రీ మాత్రే నమః. వారాహిదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా వారాహి అమ్మ దయతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెప్పబోయే మంత్రాన్ని గనక మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఉద్యోగం కోసం కానీ, వ్యాపారంలో మొదలు పెట్టడం కోసం కానీ, వివాహ సంబంధాల కోసం ఏదైనా పని మీద బయటికి వెళుతున్నాము అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక ఇరవై ఒక్కసార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మీరు జపించగలిగినన్ని సార్లు జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ పని అనేది జరిగి తీరుతుందండి. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం. మీరు అమ్మవారిని తలుచుకొని మీ పని పూర్తిగా జరగాలి, పని అంతా మంచి జరగాలి అంటే ఆ పనిలో మీరు విజయాన్ని పొందాలి అని అనుకుంటున్నట్లుగా అమ్మవారికి చెబుతూ అమ్మవారి మంత్రాన్ని అయితే జపించండి. అలాగే మీరు ఏ టైంలో వెళ్ళినా జపించండి. దీనికి నియమాలు అయితే ఏమీ చెప్పలేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం బయటికి వెళ్ళేటప్పుడు సహజంగా మన ఇంట్లో తల్లిదండ్రులను కానీ, భార్యను కానీ, చిన్నపిల్లల్ని కానీ ఎదురు రమ్మంటూ ఉంటాము. అలాగే ఈ మంత్రాన్ని అంటే ఈ అమ్మవారికి మన కార్యక్రమం గురించి చెప్పుకొని అమ్మవారే మనకి ఎదురు వస్తున్నట్లు ఊహించుకొని అమ్మవారి యొక్క మంత్రం జపించుకుంటూ వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా మీ పని అనేది సత్వరం జరుగుతుంది. అది ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన పనైనా సరే, అమ్మ నిన్నే నమ్ముకున్నాము, నీవే దీవించాలి తల్లి, ఈ పనిని నువ్వే జరిపించాలి, ముందుకు నడిపించాలని అమ్మవారిని వేడుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ పని ఆ పని అనేది పూర్తవుతుందండి. చాలా సింపుల్గా ఉండే మంత్రం అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క కోరికల్ని మీ యొక్క ఉన్న వ్యాపారాల్లో కానీ, దేనిలో అంటే ఉద్యోగపరంగా కానీ, ప్రమోషన్ల కోసమైనా సరే ముందడుగు ముందుకు వెళ్ళాలి, అన్నిట్లో విజయం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించి చూడండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీరు అనుకున్నది జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే స్క్రీన్ పైన ఆ మంత్రాన్ని చే స్క్రోల్ చేస్తాను, చదివి వినిపిస్తాను. చదవటం రాదు అనుకున్న వారు ఒక బుక్ పైన రాసుకోండి, రాసి జేబులో పెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీం శ్రీ ఐ నమః. ఓం శ్రీం శ్రీ ఐ నమః. ఓం శ్రీం శ్రీ ఐ నమః. విన్నారు కదండి అమ్మవారి మంత్రాన్ని. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. Thanks for watching this video అండి. స్వస్తి.